ఈరోజు RG-3 ఏరియాలోని ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ కి రక్షణ కరువు. RG-3 ఏరియాలోని పనిచేసే ప్రైవేట్ సెక్యూరిటీ గార్డ్స్ 18 సంవత్సరాలుగా పనిచేస్తున్నారు. ఒక్క సంవత్సరం టెండర్ కావడంతో మారినప్పుడల్లా నలుగురిని కొత్త వారిని ఎక్కేయడంతో నెలకి 15 నుండి 20 డ్యూటీలు వస్తున్నాయని, సెక్యూరిటీ పైన ఆధారపడి ఉన్న మేము ఇంట్లో చిల్లర ఖర్చులకు సరిపోవడం లేదని, ఇందుకుగాను కొత్త వారిని ఎవరిని తీసుకోకుండా మా అందరికీ 26 మస్టర్లు వచ్చే విధంగా చూసి మా యొక్క భవిష్యత్తు కాపాడాలని INTUC contract workers union Udatha Shankar Yadav, AITC incharge Rajender నుండి సెక్యూరిటీ ఆఫీసర్కి వినతి పత్రం అందజేయడం జరిగింది.
RG-3 ఏరియాలోని ప్రైవేట్ గార్డుకు సంబంధించి ఈరోజు మన RG-3 ఏరియాలో జరుగుతున్నటువంటి ప్రైవేట్ గార్డుకు సంబంధించి అన్యాయానికి సంబంధించి ఈరోజు ఇక్కడ RG-3 security office ముందు INTUC AITC ఆధ్వర్యంలో వీళ్ళ సమక్షంలో, మా సమక్షంలో వీరితో మాట్లాడడం జరుగుతుంది. ఇక్కడ ఏం జరుగుతుందంటే RG-3 ఏరియాలో సంవత్సరం టెండర్ ఒక్కొక్క ఏది సెక్యూరిటీకి సంబంధించి సంవత్సరం టెండర్ సింగరేణి చేసే తప్పైనా సంవత్సరం టెండర్ పిలిచి ఇదొక ఉద్యోగంలాగా మారుతున్నాయి. ఏది వాళ్ళకి ఒక్కొక్క టెండర్ మీద ఒక టెండర్ వచ్చినప్పుడల్లా 10 మందిని ఐదుగురిని పెట్టుకొని చెప్పేసి వీళ్ళు లక్షలలో తీసుకుంటూ ఈ యొక్క ఉద్యోగాల మాదిరిగా మారుతుంది. కాదు కాదు. ఇక్కడ ప్రజెంట్ జరిగినటువంటి సమస్య ఏంటంటే సింగరేణిలో ప్రైవేట్ గార్డ్స్ గత 10 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాల నుంచి చేసుకున్నటువంటి గార్డ్స్ ఉన్నారు. ప్రతి సంవత్సరం టెండర్ మారినప్పుడల్లా నలుగురిని ఐదుగురిని కొత్త వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని కొత్త వాళ్ళని ఎక్కించుకుంటూ పాత వాళ్ళకు వాళ్ళ అన్యాయం జరుగుతుందని చెప్పేసి లబోదిబం అంటే లబోదిబం అని మొత్తుకుంటా ఉన్నారు ఈ మన సెక్యూరిటీ గార్డ్స్ పాతవారు. వాళ్ళ సమస్యల మీద ఇలాంటి మాకు ఇబ్బంది జరుగుతున్నాయని చెప్పేసి పలుమార్లు అధికారులకు చెప్పడం జరిగింది వీరు. అయినా కూడా ఏ ఒక్క అధికారి పట్టించుకోకుండా ఇష్టరాజ్యంగా వ్యవహరిస్తున్నటువంటి కాంట్రాక్టర్లు దీని వెంటనే ఆపివేయాలని చెప్పేసి ఈరోజు RG-3 మా సెక్యూరిటీ ఆఫీస్కు యూనియన్ పరంగా రావడం జరిగింది. AITC INTUC పరంగా సెక్యూరిటీ ఆఫీసర్ గారితో మాట్లాడడం జరిగింది. కాంట్రాక్టర్ ప్రతి నెల టెండర్ మారుతుంది, మాకు ఇప్పటికే డ్యూటీలు రావట్లేదు, నెలకు వారానికి 3 రెస్టులు పెడతా ఉన్నారు. ఈ రకంగా కాంట్రాక్టర్లు ఇబ్బంది పెడుతున్నారు, రెస్టులు పెట్టి పెనాల్టీ అని చెప్పేసి ఈ రకంగా ఇబ్బంది పెట్టి కొత్త వాళ్ళని జాయిన్ చేసుకుంటూ లక్షలలో తీసుకుంటూ డబ్బులు తీసుకుంటూ కొత్త వాళ్ళని ఎక్కించుకుంటూ ఈ రకం మళ్ళీ ఇబ్బందులు పెడుతున్నా అని చెప్పేసి అంటే ఈరోజు సెక్యూరిటీ ఆఫీసర్ గారికి తెలియడం జరిగింది. దీన్ని వెంటనే అన్ని ఏరియాలో కూడా ఇదే రకంగా జరుగుతుంది. సింగరేణి ఏరియాలో ఈ టెండర్ల విషయంలో ఇప్పుడు ఒక దీని ఒక ఉద్యోగాలాగా మారుతున్నాయి ఇవి. అన్నిటిగా మొత్తం నిలిపివేసి ప్రతి పాత వాళ్ళకు ఏ విషయం టెండర్ వచ్చినా కూడా పాత వాళ్ళ నియామకంతో నియమించాలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం.
కాంట్రాక్ట్ కార్మికులకు సంబంధించి సింగరేణి సర్క్యులర్ విడుదల చేసి 7 తారీఖు లోపు జీతాలు వేయాలని సర్క్యులర్ విడుదల చేసినప్పటికీ కూడా సింగరేణిలో కాంట్రాక్టర్లు ఇష్టరాజ్యంగా 20 తారీఖు 30 తారీఖు వరకు కూడా వేయనటువంటి కాంట్రాక్టర్లు ఉన్నారు. దాన్ని పాటిస్తలేరు. సింగరేణి చేసినటువంటి సర్క్యులర్ని పాటిస్తలేరు. మళ్ళీ ఆ సర్క్యులర్ని పాటించకుండా కూడా ఈరోజు కార్మికుల పైన ఒకరోజు డ్యూటీకి రాకుండా కానీ ఒక రోజుకు 600 అంటే 1200 రూపాయలు పెనాల్టీ వేస్తున్నారు తప్ప ఈ జీతాల విషయాన్ని మాత్రం పట్టించుకోలేరు. ఇది ప్రతి ఏరియాలో కూడా కాంట్రాక్ట్ కార్మికులు 7 తారీఖు లోపు జీతాలు చెల్లించాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం.